తెలంగాణలో రుణమాఫీకి సంబంధించి రుణమాఫీ, rythu bharosa ఫ్లెక్సీలకు ఏకంగా ఇరవై ఎనిమిది కోట్లు పెట్టుబడి పెడుతున్న ప్రభుత్వం. సో మీరు ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రంలో అమలవుతున్న పంట పంట రుణాల మాఫీ, rythu bharosa పథకాలపై ఊరూరా ఫ్లెక్సీలు ఏర్పాటుకు నిర్ణయించిన ప్రభుత్వం దీనికోసం ఏకంగా ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు కోట్లను వ్యవసాయ శాఖ ద్వారా విడుదల చేసింది. రెండు లక్షల లోపు రుణమాఫీ అయిన లబ్ధిదారులు, rythu bharosa సాయం పొందిన వారి వివరాలను కూడా ఈ ఫ్లెక్సీలో ప్రదర్శించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఒక్కో గ్రామానికి మూడు చొప్పున ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడానికి ఒక్కో దానికి మూడు వందల యాభై రూపాయల చొప్పున చెల్లించేలా నిర్ణయించింది. మొత్తం ఎనిమిది పాయింట్ పది లక్షల ఫ్లెక్సీలు అంటే ఎనిమిది లక్షల పదివేల ఫ్లెక్సీలు నిధులైతే విడుదల చేశారు. రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల డెబ్బై ఆరు ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల నూట యాభై ఐదు మంది రైతులకు రుణమాఫీ అయిందని, వారి పేర్లను రెండు పాయింట్ పది లక్షల ఫ్లెక్సీలో రాయించేందుకు వీలుగా ఏడు పాయింట్ మూడు ఐదు కోట్లను రైతు భరోసాలో ఇక్కడ రైతు భరోసాలో అరవై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మందికి సాయం అందినట్లు వారి పేర్లో ఆరు లక్షల ఫ్లెక్సీలో రాయించేందుకు ఇరవై ఒక్క కోట్లను విడుదల చేసినట్లు వ్యవసాయ శాఖ అయితే తెలిపింది. అయితే ఇందులో క్లియర్గా తెలిసిపోతుంది అనమాట, ఎవరికి డబ్బులు వచ్చినాయి ఎవరికి రాలేదు ఫ్లెక్సీలో ఉంటుంది. ఒకవేళ ఫ్లెక్సీలో పేరు లేదంటే అర్హత ఉన్నా కూడా వారికి రాలేనట్లు లెక్క అనమాట. దాన్ని బట్టి వారికి క్లియర్గా తెలుస్తుంది అనమాట తెలంగాణలో ఎవరికి rythu bharosa వచ్చింది, ఎవరికి రుణమాఫీ జరిగింది లేదనేది. సో ఇలాగే rythu bharosa రుణమాఫీకి సంబంధించి తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.